ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. తరువాత ఏం జరుగుతుందో మనం చూద్దాం. తొమ్మిదవ అధ్యాయంలో మొదటి వచనం, సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగాను. ఏమన్నారంటే అండి సౌలు ఈ ఈ అధ్యాయానికి ముందు అధ్యాయంలో ఎనిమిదవ అధ్యాయంలో ఏం చేశాడంట? ఏ పట్టణంలో అయితే సౌలు ఉన్నాడో ఆ పట్టణంలో పురుషుడైనా కానీ స్త్రీ అయినా కానీ క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉంటే, క్రీస్తు మాట ఎత్తుతూ ఉంటే, క్రీస్తే రక్షకుడు అని, యేసే మెస్సియా అని ప్రకటిస్తూ ఉంటే వాళ్ళందరినీ తీసుకొని చెరసాల్లో వేసి చంపేయడానికి కూడా వెనకాడ వెనకాడ లేకుండా ఉండి ఇప్పుడు మరలా ఏం చేస్తున్నాడు తెలుసా? దమస్కు పట్టణం ఉంది కదా, ఆ పట్టణంలో కూడా వీధుల్లో కానీ ఏ మార్గంలోనైనా కానీ పురుషుడైనా స్త్రీ అయినా యేసు క్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నా కానీ క్రైస్తవులమని చెప్తున్నా కానీ వాళ్ళందరినీ చెరసాలలో వేయించడానికి, వాళ్ళందరినీ చంపివేయడానికి అధికారం మిమ్మల్ని ఎవరి దగ్గరికి వచ్చాడు? ప్రధాన యాజకుని దగ్గరికి వచ్చి అది ఆ పత్రిక తీసుకుంటున్నాడు. ఇదిగో ఈ పట్టణం, ఆ పట్టణం, ఆ పట్టణం, అన్ని పట్టణాలకి పత్రికలు పంపించు. ఏమని తెలుసా? క్రీస్తు గురించి ఎవరైనా మాట్లాడితే, క్రైస్తవులమని ఎవరైనా చెప్తే వాళ్ళందరినీ చెరసాలలో వేయించి చంపివేయించడానికి అధికారం నువ్వు ఇక్కడి నుంచి పత్రిక రాసి పంపించు అని ఆ పత్రిక తీసుకోవడానికి వెళ్ళాడండి. వెళ్ళి తీసుకున్నాడు. తీసుకొని ఏం చేస్తా ఉన్నాడంటే దమస్కుకి ప్రయాణమైపోయాడు. దమస్కుకి ప్రయాణమైపోయాడు. ప్రయాణం అవుతున్న మార్గంలో ఏం జరుగుతుందో చూద్దాం. మనుషుల్ని ఎంట చేసుకున్నాడు, సైనికుల్ని తీసుకున్నాడు. ఇదిగో మామూలు విషయం కాదండి. ఒక ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడాలంటే ఒక సామాన్య వ్యక్తికి దొరికే అవకాశము కాదు. సౌలు చాలా గొప్పవాడే అండి. అంటే పౌలుగా మారబోతున్న సౌలు చాలా గొప్పవాడే. ఇజ్రాయేలీయులే, బెన్యామీను గోత్రికుడు, ఇజ్రాయేలీలకు మొదటి రాజుగా ఎన్నుకొనబడిన సౌలు పేరుని పెట్టుకున్నవాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఇదిగో ఇతడు కూడా రాజులాగానే బెన్యామీను గోత్రంలో సౌలు అనే రాజు పుట్టాడు. ఇజ్రాయేలీలకు మొట్టమొదటి రాజుగా, మనుషులలో మొట్టమొదటి రాజుగా దేవుని చేత ఎన్నుకోబడ్డాడు. కాబట్టి నా పిల్లోడు కూడా అట్లే ఉండాలా, ఆ సౌలు రాజులాగానే ఉండాలా అని పేరు పెట్టుకున్నారండి. ధర్మశాస్త్ర ఉపదేశకుడు, చాలా గొప్ప జ్ఞానం ఉన్నవాడు ధర్మశాస్త్ర రీతిగా, దానికోసమే పోరాడుతున్నాడు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేశారని అంటున్నారు, కొట్టివేయకూడదు ధర్మశాస్త్రాన్ని అనే దేవుని పక్షాన నిలబడుతున్నాడు. కానీ క్రీస్తును దేవుడే పంపాడు మెస్సియాగా అనే విషయాన్ని గ్రహించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. అపార్థం చేసుకుంటున్నాడు. ఈయన మెస్సియా అని అర్థం చేసుకోలేకపోతున్నాడు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేస్తున్నారే, JesusChrist మా రాజు అంటున్నారే అనే అపోహలోనే ఉన్నాడు. కానీ ఇంకా తెలియబడే స్థితిలో లేడు. అందుకోసమే ఆ సంఘాన్ని హింసిస్తూ హింసిస్తూ చంపడానికి కూడా వెనుకాడకుండా బయలు వెళ్తా ఉన్నాడు. ఆ మార్గ మధ్యంలో సైనికులందరినీ తీసుకొని వెళ్తా ఉన్నాడు. మనం అనుకున్నాం ప్రధాన యాజకుని దగ్గరికి ఒక సామాన్య వ్యక్తి వెళ్ళలేడు, అంత అవకాశం దొరకదు. కానీ సౌలుకి డైరెక్ట్గా వెళ్ళి ఆ పత్రికలు రాపించుకొని రావడం అంటే సౌలు యొక్క స్థితిని మనం ఆలోచించవచ్చు. ఎంత పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటాడో మనము ఆలోచించవచ్చు. కాబట్టి ప్రధాన యాజకుడు కూడా ఏమీ అబ్జెక్షన్ చెప్పకుండా, ఏమీ ఆటంకం తెలపకుండా పత్రికలు రాసి పంపించాడు.